చక్రవర్తి తనోదాయ సర్వభౌమాయ మంగళం.
జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి.
ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం
ప్రతిష్టతి.
జై గణేష్ స్వామి టెంపుల్లో ఈరోజు దర్శనం చేసుకుని మరి ఆ గణపతి యొక్క ఆశీస్సులు పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని, అందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గుడికి గణేష్ మాల వేసుకునే భక్తులందరికీ సౌకర్యార్థం వినాయకుడికి ఉన్న స్థలంలో ఒక హాలు నిర్మాణం చేయడం జరిగింది. దానికి పదకొండు లక్షలు పన్నెండు లక్షల వరకు కూడా ఖర్చు పెట్టి చేయడం జరిగింది. చాలా ఉపయోగకరంగా ఉంది. ఇంకా కొద్ది కొద్ది రిక్వైర్మెంట్లు ఉన్నాయి, అవి కూడా మేము సమయంలో చేస్తామని తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా గుళ్ళ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. వెంకటేశ్వర స్వామి గుడికి రెండు కోట్ల డెబ్బై లక్షలు ఇచ్చాం, వెంకటేశ్వర స్వామి గుడికి ఐదు కోట్లు ఇచ్చాం. అలాగే మన మాధవస్వామి గుడి అన్యాక్రాంతమైన భూముల్ని యాభై ఎకరాలు వెనక్కి తీసుకొచ్చాం. గుడిని కూడా ఇరవై ఐదు లక్షలతో అభివృద్ధి చేసాం. ఇవన్నీ కార్యక్రమాలు కూడా పిఠాపురంలో మాయంలో చేసాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ టెంపుల్ టూరిజంలో పెడతా ఉన్నారు. దాంట్లో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పి
పిఠాపురం కోటగుమ్మంసెంటర్లో వేచేసి ఉన్నటువంటి జయగణేశ స్వామి వారి దేవాలయంలో గత డెబ్బై సంవత్సరాలుగా ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారికి గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద మాసం శుద్ధ చతుర్థి శనివారం ఇవాళ వినాయక చవితి సందర్భంగా స్వామివారికి ఉదయము విశేషంగా పదకొండు ద్రవ్యాలతో అభిషేకాలు చేసి అనంతరము గణపతి చవితి కథ ఏదైతే ఉందో ఆ కథాశ్రవణం చేసి విశేషంగా స్వాములందరికీ కూడా భక్తులందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి గణపతి అనుగ్రహం కల్పించడం కోసమని స్వామివారికి విశేష అలంకారాలు ఇరవై ఒక్క పత్రికలతో స్వామివారికి పూజ చేసి అనంతరం దర్శనం కోసమని భక్తులందరికీ కూడా అవకాశం కల్పించడం జరిగినది. అలాగే ఇవాళ మధ్యాహ్నం ఊరేగింపు గ్రామోత్సవం, గ్రామాలన్నీ కూడా శుద్ధి చేయడం కోసమని స్వామివారి అనుగ్రహం అందరికీ కూడా కల్పించడం కోసమని గ్రామోత్సవం స్వామివారు కదిలి బయటికి వస్తూ ఉంటారు ఉత్సవమూర్తిగా. అనంతరము సాయంత్రం ప్రత్యేక పూజలు, హారతలు, వాహన సేవ అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి నవరాత్రులు తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా స్వామివారికి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము కూడా సేవలు జరుగుతాయి. భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని చాలామంది భక్తులకి పిలిచిన వెంటనే పలికి ఉన్నారు స్వామివారు. కాబట్టి ఇంకా భక్తులు ఎవరైనా కోరికలు నెరవేరిన వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కండి.